హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక అద్భుతమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి మునక్కాయల కూర. చూడండి, చూడటానికి ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఇంగ్రీడియంట్స్ అవన్నీ చూపిస్తాను.
మునక్కాయ కూరకి కావాల్సిన పదార్థాలు చూద్దాము. మునక్కాయలు ఇవి రెండు మునక్కాయలు తీసుకున్నాను. మళ్ళీ ఇది ఎర్రగడ్డ, ఈ సైజ్ ఎర్రగడ్డ ఒకటి కట్ చేసుకున్నాను అనమాట. కరివేపాకు ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. కూర మసాలాకి కావాల్సిన పదార్థాలు కొంచెము కొబ్బరి, చింతపండు అండ్ ఇది జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పొడి, చిల్లీ పౌడర్ అండ్ శనగ్గింజలు.
ఇప్పుడు కూరకి మసాలా రెడీ చేసుకుందాము. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ స్పూన్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక లవంగం, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసుకొని ఇవి రెండు కొంచెము ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఆనియన్ వేగింది, బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుందాము. నేను రెండు స్పూన్లు కొబ్బరి తీసుకున్నాను. మీరు మీకు మసాలా ఎంత కావాలో దాన్ని బట్టి కొంచెం కొబ్బరి చూసి తీసుకోండి. మనం శనగ్గింజలు కూడా వేస్తున్నాం కాబట్టి కొబ్బరి శనగ్గింజలు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటాము. నేను రెండు స్పూన్లు కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి కూడా ఇట్లా ఆనియన్లో వేసుకొని వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి ఆనియన్ వేగిపోయింది. ఇది బాగా చల్లారినాక మనం మసాలా చేసుకుందాము. ఒక మిక్సీ జార్ చేసుకొని ఇది మనం ముందుగా వేయించుకున్నాం ఆనియన్ కోకోనట్ అనమాట. దీంట్లో కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. సో ఇంత వేసుకుంటున్నాను జింజర్ గార్లిక్ పేస్ట్. మళ్ళీ ఒక స్పూన్ ధనియాల పొడి, కారం, చిల్లీ పౌడర్ వచ్చి నేను ఒకటి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీరు మీకు సరిపోయేటట్లు కారం వేసుకోండి. తర్వాత కొంచెం తక్కువ కారం తినే వాళ్ళు కొంచెం తక్కువగా వేసుకోండి. నెక్స్ట్ శనగ్గింజలు అనమాట. ఈ శనగ్గింజలు నేను ముందుగానే వేయించి బాటిల్లో వేసి పెట్టుకుంటాను. సో that మనకి ఎప్పుడైనా కర్రీస్ చేసుకోవాలన్నప్పుడు హ్యాండీగా ఉంటుంది. సో ఇన్ని శనగ్గింజలు వేస్తున్నాను నేను. సో ఇప్పుడు దీన్ని మెత్తగా కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మసాలా రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో one and half spoon oil వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైంది. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మసాలా వేయించుకునే వరకు. సో ఆయిల్ వేడెక్కినాక కొంచెం ఆవాలు, తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అనమాట. కరివేపాకు ఇట్లా సన్నగా కట్ చేసుకున్నారంటే మీకు అంటే మామూలుగా మనం అందరము కరివేపాకు కూరలో తీసి పక్కన పెడతాం కదా, ఇట్లా సన్నగా కట్ చేసుకున్నారంటే తీసి పక్కన పెట్టాను అనమాట. అట్లా తినేస్తాము. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేద్దాము.
మనం అన్నీ వేయించుకుని మసాలా చేసుకున్నాము. అయినా కూడా మసాలా ఆయిల్లో వేయించుకున్నామంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో కొంచెం సేపు మసాలా ఆయిల్లో వేయించుకుందాం. మసాలా ఎంతసేపు వేయించుకోవాలంటే చూసారా, మనము వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్గా టర్న్ అవుతుంది. అండ్ ఆల్సో కొంచెం చూసే సైడ్లో అంతా కూడా ఆయిల్ వస్తుంది అనమాట. సో అంతవరకు మసాలా వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా వేగిన తర్వాత మనము మునక్కాయలు మునక్కాయలు వేసేసుకుందాము. మునక్కాయలతో పాటు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. మునక్కాయలు ముందుగా ఉడకబెట్టుకోకూడదు. మునక్కాయలు ముందుగా ఉడకబెట్టుకుంటే అంత బాగుండదు. ఈ నీళ్ళల్లోనే మసాలా వాటర్లో కన్నా మునక్కాయలు ఉడికినాయంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు చెప్పాను కదా, ఈ చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని ఇట్లా చింతపండు నీళ్ళు తీసుకోవాలి. ఈ పులుపు అయితే మనం టమోటా వేయట్లేదు, వేయమన్నమాట. దీంట్లో పులుపు కోసం మనం చింతపండు వేస్తాము. ఈ చింతపండు నీళ్ళు మీరు పులుపు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నేనైతే కొంచెము చింతపండు నీళ్ళు వేస్తాను. సో ఇవన్నీ వేసి మనము మునక్కాయలు ఉడికే వరకు దీన్ని ఉడకపెట్టుకోవాలి. సాల్ట్, చిల్లీ పౌడర్ అండ్ పులుపు, మిర్చి ఇవన్నీ చూసుకొని మీకు సరిపోయేటట్లు మీరు వేసుకోవాలి. మునక్కాయలు ఉడికిపోయాయి. కూర కూడా చిక్కబడింది. కూర చిక్కబడి కొంచెం ఆయిల్ తేలుతుంది చూడండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మునక్ మీకు ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే ఇంకా కొంచెం ఉడకబెట్టుకోవచ్చు, లేదు ఇంకొంచెం వాటరీగా కావాలంటే ఇంకా కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట.
కూర రెడీ అయిపోయింది. మునక్కాయ మసాలాలలో ఉడకడం వల్ల ఆ మసాలా, ఆ పులుపు, చింతపండు పులుపు అంతా పట్టి చాలా బాగుంది టేస్టు. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.